Hi friends, welcome to my channel Devan Badri. ఈరోజు మేమైతే సాక్షాత్తు ఆ పాండురంగడే ప్రత్యక్షమైన కీరపాండరీపురంకైతే వచ్చేసాము. భక్తులను అనుగ్రహించి వారి కోసం ప్రత్యక్షమైన దేవుళ్ళ గురించి పురాణాల్లో చదివాము, కానీ కలియుగంలో భక్తుని కోసం భగవంతుడు సాక్షాత్కరించాడంటే నమ్మగలమా? చిలకలపూడిలోని కీరపాండరీపురం చరిత్ర చదివాక నమ్మక తప్పదండి. chilakalapudi అనగానే చాలామంది మహిళామణులకు chilakalapudi బంగారపు నగలు అవేనండి, రోల్డ్ గోల్డ్ నగలే గుర్తొస్తాయి. ఈ రోజుల్లో అవి కూడా ప్రియాతి ప్రియమైపోతున్నాయి. కానీ అంతకన్నా ప్రియమైంది చిలకలపూడిలో మరొకటి ఉన్నది. అదే పాండురంగడు స్వయంగా సాక్షాత్కరించిన కీరపాండరీపురము. ఈ క్షేత్రం andhra pradesh లోని కృష్ణా జిల్లాలో మచిలీపట్నంలోని chilakalapudi గ్రామంలో కలదు. ఈ ఆలయము భక్త నరసింహం గారిచే 1929లో నిర్మించబడింది. ఇక్కడ స్వామివారి విగ్రహం 3 అడుగులు ఉంటుంది. భక్తులందరూ గర్భగుడిలోని పాండురంగని పాదాలు తాకి నమస్కరించుకోవచ్చు. ఇక్కడ స్వామివారికి భక్తులు పటికి బెల్లాన్ని సమర్పిస్తారు. శ్రీ పాండురంగని ఆలయానికి ఎదురుగా భక్త నరసింహం గారికి అభయమొసగిన ఆంజనేయ స్వామి ఆలయం ఉన్నది. అక్కడ భక్తులకు రక్ష కూడా ఇస్తారు. ఈ ఆలయమునకు ఇంకొక పక్క రాధా రుక్మిణి సత్యభామ అష్టలక్ష్ములకు వేరొక ఆలయం ఉంది. ఇది అతి పురాతనమైన అశ్వత్థ వృక్షము. దాని కింద చిన్న సిద్ధేశ్వర ఆలయము ఉన్నది. 400 ఏళ్ల పైనుండి ఉన్న ఈ అశ్వత్థ వృక్షము కింద భూగర్భంలో ఒక ఋషి ప్రాచీన కాలం నుంచి తపస్సు చేసుకుంటున్నారని, ఆయన ఇప్పటికీ ఉన్నారని, భక్త నరసింహం గారికి ఆయన దర్శనమిచ్చారని అంటారు. ఈ ఆలయము మొత్తము 6 ఎకరాల స్థలంలో నిర్మించబడినది. చుట్టూ భక్త మందిరాలు కూడా నిర్మించబడినవి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ ఆలయంలో జంట నాగులను కూడా ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలోని పాండురంగస్వామి సాక్షాత్తు భక్తులందరి ముందర ఒక వెలుగులాగా వచ్చి స్వయంభూగా వెలిశారు. సాక్షాత్తు ఆ పాండురంగడే ఒకరోజు నరసింహం గారికి కలలో కనిపించి క్షీరపాండరీ క్షేత్రంలో శ్రీ శుక్లనామ సంవత్సరం కార్తీక శుద్ధ ఏకాదశి బుధవారం పగలు తన మూర్తి సాక్షాత్కరించగలదని తెలిపారు.
భక్త నరసింహం గారు సంతోషంతో ఆలయ నిర్మాణం జరిపించారు. పాండురంగని విగ్రహం తప్ప ఆలయం నిర్మాణం మొత్తం జరిగింది. ఈ ఆలయ నిర్మాణం పండరీపురంలోని విఠలుడి ఆలయము వలె పోలి ఉంటుంది. భగవంతుని సాక్షాత్కార వార్త అందరికీ తెలిసి ప్రజలు తండోపతండాలుగా భగవంతుణ్ణి దర్శించాలని అక్కడికి అందరూ వచ్చారు. కొందరు అధికారులు, పెద్దలు దీనిని నమ్మక గర్భగుడికి తాళం వేసి సీలు చేశారు. క్షణాలు గడుస్తున్న కొద్దీ నరసింహం గారికి ఆందోళన ప్రారంభమైంది. ఆంజనేయస్వామి ఆలయంలో ఆయనను ప్రార్థిస్తూ తన్మయావస్థలో ఉండగా ఆంజనేయుడు నరసింహం గారికి అభయం ఇచ్చారంట. తరువాత దేవాలయమునకు వేసిన తాళం తీసి తలుపులు తీయటానికి ఎంత ప్రయత్నించినా తలుపులు రాలేదంట. భక్త నరసింహం గారు అనేక ప్రార్థనలు చేయగా తలుపులు తెరవబడి దివ్య తేజస్సుల మధ్య పాండురంగని విగ్రహం సాక్షాత్కరించింది. 3 అడుగుల ఎత్తున ఈ విగ్రహము పాండరీపురంలోని పాండురంగని విగ్రహముల వలె ఉన్నదంట. అక్కడలాగానే భక్తులందరూ గర్భగుడిలోని పాండురంగని పాదములు తాకి నమస్కరించవచ్చు. తర్వాత భక్త నరసింహం గారు పక్కనే సహస్రలింగ కైలాస మండపాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ సహస్ర అంటే 1000 లింగాలు. ఇక్కడ 1000 లింగాలను ప్రతిష్ఠించారు. మరియు కోటి లింగాలను కూడా ప్రతిష్ఠించారు. అక్కడ కనపడుతున్న పెద్ద లింగంలోనే కోటి లింగాలు అన్నీ ప్రతిష్ఠించారు. ఇక్కడ ప్రతి లింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించవచ్చు, లేదా సమిష్టిగా అభిషేకాలు చేయడం కూడా సాధ్యపడుతుంది. ఇవి శివభక్తులకి మహాశివరాత్రి, కార్తీక మాసం లాంటి సందర్భాలలో ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు గోసేవ కూడా నిర్వహించవచ్చు. మాకైతే ఆ పాండురంగడి స్వామి దర్శనం బాగా జరిగింది. స్వామివారి పాదాలు తాకిన తర్వాత మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ chilakalapudi మొత్తం ఈ గోల్డ్ కవరింగ్ వర్క్సే చాలా ఫేమస్. ఆలయం బయట మొత్తం ఈ గోల్డ్ కవరింగ్ షాప్లే ఉంటాయి. పాండురంగడి దర్శనం అయిన తర్వాత machilipatnam నుండి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికైతే వెళ్ళాము. నెక్స్ట్ వీడియోలో మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి గురించి మీకు చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Panduranga స్వామికి జై.